అందరికి నమస్కారం ఈరోజు ఒక క్రైమ్ గురించి మీకు బ్రీఫ్ చేద్దామని మిమ్మల్ని అందరినీ పిలిపిస్తాం ఇన్వైట్ చేయడం జరిగింది దిస్ ఈస్ ద క్రైమ్ రిలేటెడ్ టు మర్డర్ ముదిగుబా చిన్న చిన్నగుడ్డ గుట్ట వద్ద మన త్రీ సెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనకి ఒక సెవెన్ కనిపిస్తుంది అరౌండ్ లెవెన్ థర్టీ ఆ టైంలో మనకి అందులో మనకి మొండే మాత్రమే కనిపిస్తుంది తల అబౌట్ ఫిఫ్టీ మీటర్స్ అవే అప్పకనెక్కడ ఈ ఈయర్స్ క్రైమ్ గురించి మేము చేసిన ఎఫర్ట్స్ ఏ విధంగా పట్టుకున్నాము అసలు ఎందుకు జరిగింది ఏ విధంగా జరిగింది అతని క్లియర్ గా చేస్తాను ఫస్ట్ మనకి ఆ అఫెన్స్ జరిగిన ఆ వ్యక్తి పేరు అంటే చనిపోయిన వ్యక్తి పేరు విశ్వనాథ్ అతని పూర్తి పేరు గుగ్గుడ విశ్వనాథ్ ఏజ్ ఫార్టీ టూ ఇయర్స్ ప్రెసెంట్లీ డిసైడింగ్ డెట్ శివాలయం స్ట్రీట్ అంటే ఆయన చనిపోకముందు శివాలయం స్ట్రీట్ కరెక్ట్ టౌన్ లో ఉండేవాడు సో ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు విశ్వనాథ్ అనే వ్యక్తి వాళ్ళ భార్య చెల్లెలు అంటే అతని మద్దతులతోటి ఈ అక్రమ ఉండింది ప్లస్ వాళ్ళిద్దరికి సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో అరౌండ్ ఫోర్ ఏకర్స్ ఈ ల్యాండ్ ని ఇతనే అమ్మడానికి ప్రయత్నిస్తారు ఇది ఇలా అమ్మడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ మామగారు ఏవైతే ఉన్నాడో వాళ్ళ మామగారు వాళ్ళ దగ్గర సెపరేట్ అయిపోయింది మామగారు ఏం ఆలోచిస్తారంటే ఆ ల్యాండ్ నా కొడుకులు కదా ఉండాలి ఇతను ఎట్లా అమ్ముకుంటాడు అన్న విషయం మీద మెయిన్ డివాల్వ్ ఉంటది సిట్యుయేషన్ మొత్తము ఈ క్రైమ్ మొత్తము సో ఎప్పుడైతే ఈ విశ్వనాథ్ ఈ ల్యాండ్ అమ్మడానికి ప్రయత్నిస్తారో దానికి అగెన్స్ట్ గా ఆలోచించిన ఆయన మామగారు ఈ సుబ్బారి మాట్లాడతారు సో మోటివ్ ఆఫ్ ది ఒఫెన్స్ వచ్చి ఈ ల్యాండ్ సంబంధము ల్యాండ్ ఇష్యూ ఇంకోటి ఈ అక్రమ సంబంధం మన ఉన్న అక్రమ సంబంధం ఇది మోటివ్ ఆఫ్ ది ఒఫెన్స్ నెక్స్ట్ ఏ విధంగా క్రైమ్ చేశారన్నది మీకు చెప్తాను ఇప్పుడు వాళ్ళ మామగారు రమణ అనే వ్యక్తి పెట్టకుండా వెంకట రమణప్ప ఎల్యాస్ రమణప్ప వయసు అరౌండ్ సిక్స్టీ ఫోర్ ఇయర్స్ ఉంటది ఇతను ఏం చేస్తాడంటే ఇతను సుపారీ మాట్లాడతాడు కాటమయ్య అనే వ్యక్తితో ఈ కాటమయ్య అనే వ్యక్తి మనకి బొద్దపల్లిలో ఉంటాడు ఇతని వయసు అరౌండ్ సిక్స్టీ సిక్స్ ఇయర్స్ ఉంటది సన్ ఆఫ్ కే మల్లన్న సో కాటమయ్య వెంకటరమణప్పటికి పూర్వ పరిచయాలు ఉన్నాయి ఇద్దరికి గొర్రెల వ్యాపారానికి సంబంధించి పూర్వక లావాదేవీలు ఉన్నాయి అరౌండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పరిచయం ఉంది సో ఇంతకు ముందే కొంత డబ్బులు కూడా వెంకటరమణ ఆయనకి ఇచ్చున్నాడు ఖాటమైన డబ్బులు ఇచ్చిన్నాడు ఇప్పుడు అతను ఏం చెప్తాడంటే నీకు ఒక నాలుగు లక్షలు ఇస్తాను మొత్తం కలిపి ప్యాకేజ్ లో మాట్లాడుకుని భద్ర చేయని అతను తుపా మాట్లాడటం జరుగుతుంది సుపా మాట్లాడిన తర్వాత ఖాటే ఏం చేస్తాడంటే దానికి అడ్వాన్స్ ఒక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ తీసుకుంటాడు ఈ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ తీసుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ని అతను ఎంప్లాయ్ చేసుకుంటాడు ఎంప్లాయ్ చేసుకుని ఈ కేసు మూడు గొడవలు తోటి ఇప్పుడు కొరవలతోటి ఈ క్రైమ్ చేస్తారు ఏ విధంగా చేస్తారంటే ఈ డిసీజ్ ఎవరైతే ఉన్నారో విశ్వనాథ్ ని ఫస్ట్ పిలుస్తారు వాళ్ళు విశ్వనాథ్ వాస్తవానికి ఉండేది కలిగిన టౌన్ లో అని అతన్ని ఈ ఏరియాలో ముదుగు పోయి ఏరియాసి పిలుస్తారు మీకు యాభై వేలు ఇస్తానని టటా పంటకు సంబంధించి హెల్ప్ చేస్తాము అన్న విషయం మీద యాభై వేలు మీకు ఇస్తాము అని చెప్పి అతన్ని ల్యూర్ చేసి అతను అక్కడ తీసుకొస్తారు తీసుకొచ్చిన తర్వాత ఈ హత్య చేయడం జరుగుతుంది ఈ హత్య చేసిన తర్వాత వాళ్ళు ఆటోలో వెళ్లిపోతారనమాట ఇది క్రైమ్ జరిగింది ఎందుకు జరిగింది ఏ విధంగా అనేది నేను క్లియర్ గా చెప్పినాను దీనికి సంబంధించి మనం క్రైమ్ త్రీ సెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రిజిస్టర్ చేశాము క్రైమ్ నెంబర్ సిక్స్టీ త్రీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ వన్ నాట్ త్రీ వన్ కింద ఈ క్రైమ్ ని రిజిస్టర్ చేస్తాము ఈ క్రైమ్ ని రిజిస్టర్ చేసిన తర్వాత ఇప్పుడు పోలీసు ఏ విధంగా ఎఫర్ట్స్ చేశారన్నది మీకు చెప్తాను ఆ రోజు మేము ఇమీడియట్ గా టవర్ డంప్ తీసుకోవడం జరిగింది అది ఊరి శివారు ప్రాంతంలో ఉండడం వల్ల ఆ ఏరియాకు వచ్చిన మనుషుల యొక్క టవర్ డంప్ ఏ ఫోన్ నెంబర్ వచ్చినాయన్నది మనకు క్లియర్ గా తెలుస్తుంది అది ఫస్ట్ ఆస్పెక్ట్ సెకండ్ ఆస్పెక్ట్ ఈ విషయాల ఎవరైతే చనిపోయినాడో అతని బండి అక్కడే ఉంది ఎక్కడైతే చనిపోయినాడో అతను కొత్తగా పర్చేస్ చేసిన బండి అక్కడే ఉంది ఆ బండిని ఓపెన్ చేస్తే మనకి అందులో కొన్ని డీటెయిల్స్ దొరుకుతాయి ప్లస్ అతని ఫోన్ కూడా అక్కడే ఉంటది ఆ ఫోన్ ని ఫొరెన్సిక్ అనాలిసిస్ చేసి అతను ప్రీవియస్ గా ఎవరెవరు కాల్ చేశారో అని చూస్తే అందులో మనకి అయ్యే ఫోన్ నెంబర్ లో అవి అన్నమాట సో మనం ఇలా అనలైజ్ చేసిన తర్వాత వీళ్ళ లొకేషన్ వాళ్ళ లొకేషన్ ఒకే దగ్గర ఉంటా లేదా అని మ్యాచ్ చేస్తాం మ్యాచ్ చేసిన తర్వాత మనకి డంప్ అవుతుంది ప్రాపర్ గా మ్యాచ్ అవుతుంది మ్యాచ్ చేయడం వల్ల ఎవరెవరు అక్యూజ్డ్ ఉన్నారు అన్నది మనకి తెలిసిన తర్వాత ఒక ఇద్దరిని పిలిచి విచారించిన తర్వాత వాళ్ళు మిగిలిన పేరు మొత్తం జరిగిన టైమ్ ఏ విధంగా మనకు క్లియర్ గా చెప్తారు సో వీటికి మాకు ఇన్ఫర్మేషన్ లోకల్ ఇన్ఫర్మేషన్ కర్రీ గారు అండర్ ది గైడెన్స్ ఆఫ్ రత్న మేడం రత్నా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఈ ఎఫర్ట్ ఈ క్రైమ్ జరిగింది మా జ్యూరి లోనే అయినా దీన్ని ట్రేస్ చేయడానికి మేము పక్క జ్యూరి శిక్షణ హెల్ప్ కూడా తీసుకున్నాం ఎందుకంటే వాళ్ళ అతను ఉండేది ఒరిజినల్ గా అతను డిసైడ్ చేసేది అక్కడే కాబట్టి మాకు టెక్నికల్ ఎఫర్ట్స్ అనాలిసిస్ గానీ టవర్ టాని మా ఎస్డిపి ఆఫీస్ లో ఉన్న స్టాఫ్ మళ్ళీ మరియు సూపరింటెండెంట్ పోలీస్ మేడం గారు సపోర్ట్ చేయడం వల్ల ఈ క్రైమ్ ని తొందరగా కనుక్కోవడం జరిగింది ఓవరాల్ గా ఇందులో టెక్నికల్ అనాలిసిస్ తో క్లియర్ గా ఈ క్రైమ్ ని ట్రేస్ చేయడం జరిగింది ఇంతకు ముందు అబౌట్ త్రీ ఆర్ ఫోర్ డేస్ బ్యాక్ వీక్ బ్యాక్ మీకు వన్ టౌన్ లో ఒక క్రైమ్ బ్రీఫ్ చేయడం జరిగింది అక్కడ మేము ప్యూర్లీ లోకల్ నాలెడ్జ్ తోటి బేసిక్ ఇంటెలిజెన్స్ తోటి అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మెయిన్ గా అక్కడ చేయడం జరిగింది ఇక్కడ అట్లా కాకుండా ఫోరెన్సిక్ గా క్లూస్ తోటి సీడిఆర్ తోటి టవర్ తోటి ప్రాపర్ గా మ్యాచ్ చేసుకుని చేయడం జరిగింది ఈ వ్యక్తి ఏ టోల్ గేట్ల ద్వారా పాస్ అయ్యి వస్తాడు వాళ్ళ టోల్ గేట్ లో వాళ్ళు ఉన్నారా లేదా అలా కనిపించినా లేదా ఏ ఆటోలో వీళ్ళు పారిపోయినారో ఆటో నెంబర్ ఏంటి ఈ విధంగా మనం వర్కౌట్ చేసుకుంటూ టెక్నికల్ అనాలిసిస్ తో మనం దిస్ తీసుకురా